అడవుల్లో తిరిగే భారీ నాగుపాములు ఇప్పుడు జనావాసాల్లోకి వస్తున్నాయి. సాధారణంగా చిన్న పామును చూస్తేనే భయంతో హడలెత్తిపోతాం. అలాంటిది ఓ భారీ నాగుపాము ఇంట్లో పడగ విప్పి బుసలు కొడితే పరిస్థితి ఎలా ఉంటుంది? ఓసారి ఊహించండి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఓ ఇంట్లోకి భారీ నాగుపాము చొరబడి ఆ ఇంటి వారిని పరుగులు పెట్టించింది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా లక్ష్మీదేవిపల్లి మండలం తెలగ రామవరం పంచాయతీలోని నారసాని నరసయ్య అనే వ్యక్తి ఇంట్లో నాగుపాము చొరబడింది. ఆ ఇంటి మహిళ ఎప్పట్లాగే వంట చేసేందుకు కిచెన్లోకి వెళ్ళింది. అలా వెళ్లిన ఆమెకు అక్కడ వింత శబ్దాలు వినిపించాయి. ఏమై ఉంటుందా అని అంతా పరిశీలించింది. గ్యాస్ కానీ లీక్ అవుతోందేమోనని చెక్ చేసింది. అలాంటిదేమీ లేకపోగా శబ్దాలు కంటిన్యూ అవుతుండటంతో అనుమానం వచ్చిన ఆమె పక్కనే ఉన్న బీరువాపైకి చూసింది. అంతే, ఒక్క ఉదుటన కిచెన్లో నుంచి అవతలకొచ్చేసింది. బీరువాపై ఓ పెద్ద నాగుపాము పడగ విప్పి కూర్చుని బుసలు కొడుతోంది. ఇంట్లో వారికి విషయం చెప్పింది. అంత పెద్ద పామును చూసిన వారికి నోట మాట రాలేదు. విషయం తెలుసుకుని చుట్టుపక్కల వారు అక్కడికి చేరుకున్నారు. కొందరు స్నేక్ క్యాచర్కు సమాచారం ఇచ్చారు. వెంటనే అక్కడికి చేరుకున్న snake catchers Mahesh, P Balaram పామును చాకచక్యంగా బంధించి అడవిలో వదిలిపెట్టారు. శుక్రవారం తమ ఇంటి ఆవరణలో ఈ పాము కనిపించిందని, వెళ్ళిపోతుందిలే అనుకుంటే తెల్లారేసరికి బీరువాపైకి ఎక్కి బుసలు కొడుతూ కనిపించిందని నరసయ్య తెలిపారు. పామును బంధించి అడవిలో వదిలివేయడంతో నరసయ్య కుటుంబ సభ్యులు ఊపిరి పీల్చుకున్నారు.